మసమ్మ జాతరలో పాల్గొన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పుంగనూరు మండలం కుర్రపల్లి గ్రామంలో 154 సంవత్సరాల నుంచి అంగరంగ వైభవంగా జరుగుతున్న మసమ్మ జాతరలో పాల్గొన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. 8 సంవత్సరాల నుంచి అమ్మవారిని దర్శించుకుంటున్నాము. మన నియోజకవర్గాన్ని, ఈ జిల్లాని సుభిక్షంగా ఆశీర్వదించాలని వేడుకున్నానని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు.
ఇచ్చినారులేప్పా.
మీ ఫ్రెండ్స్ తీసుకో.
దా. వాయి తీసుకో.
అన్నా.
మసమ్మ జాతరకు వస్తా ఉన్నాము. ఇప్పుడు దాదాపుగా 7-8 సంవత్సరాల నుంచి వచ్చేదే కాకుండా అమ్మవారిని దర్శించుకొని ఆశీర్వాదం పొందేదే కాకుండా మన నియోజకవర్గాన్ని, ఈ జిల్లాను సుభిక్షంగా ఉంచేలాగా ఆమె ఆశీర్వదించాలని చెప్పి వేడుకోవడం జరిగింది. ప్రత్యేకించి.